Welcome to Teja T V News.
Nizamabad M P Dharmapuri Arvind ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తీవ్రంగా నష్టపోయిన నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ మండలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన దెబ్బతిన్న పంటలను, తెగిపోయిన రోడ్లను పరిశీలించారు. ఈ వరదల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారని, ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఎంపీ డిమాండ్ చేశారు. చెక్ డ్యాంల నిర్మాణంలో లోపాల వల్ల రైతులు పదే పదే నష్టపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో చెక్ డ్యాంలను వాటి అవసరం మేరకే నిర్మించలేదు. కేవలం అంచనా వ్యయాన్ని పెంచుకోవడానికి అనుచరులకు కమిషన్ల కోసం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వాటి ఎత్తును పెంచారు. ఫలితంగా వరదల సమయంలో రైతుల పొలాల్లో ఇసుక మేటలు వేసి పంటలు పూర్తిగా నాశనమయ్యాయని అరవింద్ ఆరోపించారు. ఇప్పటికే తీవ్రంగా నష్టపోయిన రైతులు మళ్లీ పంట వేసే పరిస్థితుల్లో లేరని ఎంపీ అన్నారు. గత ప్రభుత్వం ఈ సమస్యలపై పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని ఆయన సూచించారు.
ఇటీవల పడ్డ భారీ వర్షాలకి మన జిల్లాలో అనేక చోట్ల రకరకాలుగా డ్యామేజ్ అవడం జరిగింది. కొన్ని చోట్ల ఊర్లు మునిగిపోయినాయి, కొన్ని చోట్ల ఫ్లడ్డింగ్ ద్వారా పంటలు నష్టం అయిపోయినాయి, కట్టలు తెగిపోయి ఇసుక కొట్టుకొచ్చింది కొన్ని పొలాలకి. సో ఇతర ఇతర వివిధ ప్రాంతాలలో వివిధ రకంగా డ్యామేజెస్ అనేది జరిగినాయి. ఇప్పుడు ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఎంతవరకు ఇస్తారు? కనీసం యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలన్నది ప్రాక్టికల్ డిమాండ్. ఇది ఇది పొలిటికల్ డిమాండ్. పొలిటికల్ డిమాండ్ అంటే రెండు లక్షలు అడుగుతాం, లక్ష అడుగుతాం, అది వేరే విషయం. కనీసం యాభై వేల రూపాయలు ఇవ్వాలి ఒకటి. రెండోది, ఎప్పుడు ఎక్కువ నష్టపోయేది ఇసుక కొట్టుకొస్తుంది పొలాలకు. ఇసుక కొట్టుకొచ్చినప్పుడు వీళ్ళు ప్రభుత్వాలు, ఇంతకుముందున్న ప్రభుత్వం అయితే కేసీఆర్ ప్రభుత్వం, అది దాని అంత పనికిమాల ప్రభుత్వం ఇంకోటి లేకుండా. ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న ఈ నియోజకవర్గంలో చెక్ డ్యామ్లు డిజైన్లు ఒకటి, ఆయన ఎస్టిమేట్లు పెంచుకోవడానికి, ఆయన మనుషుల కమిషన్లు ఎక్కువ ఇప్పించుకోవడానికి హైట్ పెంచేసి, ఆ హైట్ పెంచినందుకు కట్టలు తెగిపోవడం అన్నది ఇక్కడ చాలా రెగ్యులర్గా జరిగిన సమస్య. కట్టలు తెగిపోయి ఇసుక వచ్చి పేరుకపోతుంది పొలాలలో. ఆ ఇసుక పేరుకపోతే నయా పైస ఇచ్చేది ఉండదు, నెక్స్ట్ పంట వేసే లోపల వాళ్ళు తీసేది ఉండదు. ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తామంటే అది దేనికి కూడా ప్రశాంత్ రెడ్డి ముక్కలు పెట్టుకోవచ్చు. అది కాబట్టి గత పది సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం దేనికి పనికొచ్చి రైతుకి ఏం- దేనికి కూడా పనికిరాలేవారు. ఈ ప్రభుత్వం అన్నా ఇసుక పేరుకపోయిన దగ్గర ఆన్ వార్ ఫుటింగ్ తక్షణమే ఇసుకంతా తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. దానికి మీరు అంచనాలు వేస్తాము, పైసలు ఇస్తాము, ఎంత ఇస్తాము, ఇవన్నీ మీతో అయితలేవు. అవి వచ్చే పంట కూడా లేట్ అవుతుందని రైతులే ఆ పెట్టుబడి పెట్టుకొని తీసేసుకుంటారు పాపం. కాబట్టి ఇసుక పేరుకపోయిన దగ్గర ప్రభుత్వమే తక్షణమే ఆన్ హై ప్రయారిటీ ఇసుక తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఇక నష్టపోయిన పొలాలు ఏవైతున్నాయో దానికి యాభై వేల రూపాయలు ఎకరానికి అన్నది తక్షణమే విడుదల చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.